ఏడిపిస్తాను మేము ఏం చెయ్యాలి అనగాలన్నా మేం అనగాలన్నా తప్పంద్రుడి తాళ్ళు పట్టుకోవాలన్నా తాళ్ళు పట్టుకొని ఈజ్ మాటలు మాట్లాడేకండి అని మా అమ్మకి నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు మాట్లాడటాను నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ అయ్యుండి ఇవాళ తను ఎన్ని నిమిషాలు కంటతో పెట్టిన నాకు తెలుసు డాక్టర్కి నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇయ్యో అని అనేది బోనమ్మా నా ఫైల్ ఇవ్వలేను ఆయన దగ్గర ఓ తి ఎట్లా అట్లా మాట్లాడతాడు అని ఉన్న మాటలు ఉన్నాయి రెడ్డి అండి ఏ పడితే మాట్లాడతాడు ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన చక్కగా మాట్లాడేదే ఉండదు ఇష్టపడప్పుడు అండి అంటే బీసీలు అంత చురుకున్న భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు నేను ఇయ్యాలి చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ కర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు కర్గే ఉన్నారు అందరు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడకనే వెంటనే రేవంత్ రెడ్డి పక్కన ఉన్న తర్గేకి హిందీలో ఇందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పది పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని అంటది ఆ పని చేయంటది ఈ పని అంటది మరి ఏడికి పోవాలండి పని చేయద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని చేయొద్దా మా అమ్మ ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తే అప్పుడు పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారు అక్కడ జ్యోతి అది పిలిపి జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మాయి ఏడ్చిందా దిందా ఏమని చెప్పింది చెప్పండి నేను అందుకనే పట్టించుకోను అని గట్టిగా హార్ష్ గా మాట్లాడి తర్వాత ఏడొచ్చి డాలీ శర్మ గారు కూడా వచ్చారు కదా డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళారండి డాలీ శర్మ వచ్చి తనని కూర్చొని తన్ని చేసారు బీసీ లని దొక్కుతున్నారండి బీసీ లీడర్లని మా నాన్నని మా అమ్మని తాగడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్స్ట్రా కేసు అని చెప్తున్నారు ఎక్స్ట్రాషన్ కేసు అని చెప్పి వినిపిచ్చని అంటకారు ఈ ఏదో మా నాన్నకి ఆమె శాఖ కింద మా నాన్నని తీసుకొద్దామని ట్రై చేస్తున్నారు నాకు డౌట్ ఆ డౌట్ లో మాత్రం మా నాన్నకి కానీ మా అమ్మకి కానీ హాన్ చేసిన దానికి పూర్తి బాధ్యత